వేతనాలు పెంచాలని, గ్రాట్యుటీ వర్తింపచేయాలని అంగన్వాడీలు చేపట్టిన ఆందోళన 39వ రోజుకు చేరింది. నియోజకవర్గ కేంద్రమైన దర్శిపట్నంలోని మండల పరిషత్ కార్యాలయం ఆవరణలోని అంబేద్కర్ విగ్రహం ఎదుట బైఠాయించి శుక్రవారం ఆందోళన కొనసాగించారు. సిఐటి నాయకులు తాండవ రంగారావు, సందు వెంకటేశ్వరరావు అంగన్వాడీల ఆందోళనకు మద్దతు పలికారు.
చేయాలి ప్రభుత్వమే గ్యాస్ని సరఫరా చేయాలి, ప్రభుత్వమే గ్యాస్ని మార్చాలి. మినీ సెంటర్స్ మెయిన్ సెంటర్స్ గా మార్చాలి, మినీ సెంటర్స్ మెయిన్ సెంటర్స్ గా ఇవ్వాలి. అంగన్వాడీల బీమా సౌకర్యం కల్పించాలి, బీమా సౌకర్యం కల్పించాలి, బీమా సౌకర్యం. రిటైర్మెంట్ బెనిఫిట్ 5 లక్షలు, రిటైర్మెంట్ బెనిఫిట్ 5 లక్షలు ఇవ్వాలి. 2017 నుంచి పెండింగ్లో ఉన్న టీఏడిఏలు ఇవ్వాలి, టీఏడిఏలు ఇవ్వాలి. పెండింగ్లో ఉన్న టీఏడిఏలు, పెండింగ్లో ఉన్న టీఏడిఏలు ఇవ్వాలి. సర్వీస్ లో చనిపోయిన వారి కుటుంబంలో ఒకరికి ఉద్యోగం ఇవ్వాలి, చనిపోయిన వారి కుటుంబంలో ఒకరికి ఉద్యోగం ఇవ్వాలి, చనిపోయిన వారి కుటుంబంలో ఒకరికి ఉద్యోగం. రద్దు చేయాలి అన్ని రకాల యాప్ల్ని, రద్దు చేయాలి అన్ని రకాల యాప్ల్ని. జోహార్ బిఆర్ అంబేద్కర్, జోహార్ బిఆర్ అంబేద్కర్, జోహార్ బిఆర్ అంబేద్కర్. రక్షించుకుందాం భారత రాజ్యాంగాన్ని, రక్షించుకుందాం భారత రాజ్యాంగాన్ని, రక్షించుకుందాం భారత రాజ్యాంగాన్ని, కాపాడుకుందాం ప్రజాస్వామ్యాన్ని.
కాపాడాలి భారత రాజ్యాంగాన్ని, కాపాడాలి భారత రాజ్యాంగాన్ని. అంగన్వాడీ వేతనాలు జయప్రదం చేయండి సమ్మెని. Down down CM, down down CM. వ్యతిరేకించండి ముఖ్యమంత్రి గారి మొండి వైఖరిని, వ్యతిరేకించండి ముఖ్యమంత్రి మొండి వైఖరిని. జయప్రదం చేయండి సమ్మెని, జయప్రదం చేయండి సమ్మెని. వ్యతిరేకించండి ముఖ్యమంత్రి గారి మొండి వైఖరిని, వ్యతిరేకించండి ముఖ్యమంత్రి గారి మొండి వైఖరిని.
Like, share, subscribe, and get notification.